అండ్ ఈ కలర్ బ్రిక్ కలర్ అండి, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బార్డర్ మాత్రం మీకు వైలెట్ కలర్ బార్డర్స్ వచ్చాయి. ఇవి మీరు రెగ్యులర్గా యూజ్ చేసే శారీస్ లాగా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది. Dark red colour combination border వచ్చింది. శారీ ఏమో గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. మొత్తం మీకు డిజైన్స్ చేంజ్ అవుతాయి శారీలో, బట్ బార్డర్ కలర్స్ మీ కాంబినేషన్స్ మాత్రం చేంజ్ అవుతుంటుంది, కలర్ కాంబినేషన్స్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు మొత్తం కూడా ప్రింటెడ్ కాటన్ డిజైన్స్, కాటన్స్లో మీకు ఎప్పుడూ కూడా న్యూ డిజైన్స్, న్యూ వెరైటీస్తో భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పుడూ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ షాప్ లొకేషన్ మీకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodandaramalaya temple, near by location Pandaripuram Sugali colony దగ్గర. సో మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ విజిట్ చేసి షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న first designs printed cotton sarees with thread borders అండి. మీకు ఈ శారీలో బార్డర్లో కనిపిస్తున్న ఈ స్మాల్ బార్డర్ ఏదైతే ఉందో అదంతా థ్రెడ్ వస్తుందండి. టూ బార్డర్స్ మీకు సేమ్, రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. శారీలో మీకు కనిపించే డిజైన్ అంతా కూడా printed design. 5.50 metre sari with light weight ఉంటుందండి, వెయిట్ కూడా ఏమీ ఉండదు. అండ్ వీటిలో బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి. మీకు బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి చూడండి థ్రెడ్ బార్డర్ ఇస్తూ ఇలాగా మొత్తం బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం ఇలా ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే 1 మీటర్ వరకు వచ్చే డిజైన్ ఇలా ఉంటుంది. వీటి ప్రైజెస్ 760 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దామండి. అండ్ వీటిలో కలర్స్ కూడా మీకు dark colours, light colours two combinations ఉంటాయి. అంటే మీకు డార్క్ వస్తే లైట్ కలర్స్ వస్తుంటాయి. బార్డర్స్ మాత్రం థ్రెడ్ వీవెన్ బార్డర్స్. ఈ కలర్ స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో డిజైన్స్ మాత్రం ప్రతి శారీకి సేమ్ డిజైన్స్ వస్తుంటాయి. బట్ శారీలో కలర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతాయి. శారీకి కలర్ కాంబినేషన్ ఏ కలర్ వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ కూడా మీకు వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. బార్డర్ కలర్లో మీకు పైచింగ్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కానీ మేము ఫొటోస్ కూడా పంపిస్తాము, మీరు ఫొటోస్ కూడా చెక్ చేయొచ్చండి. పైచింగ్లో వస్తుంది. అండ్ ఈ కలర్ బ్రిక్ కలర్ అండి, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బార్డర్ మాత్రం మీకు వైలెట్ కలర్ బార్డర్స్ వచ్చాయి. ఇవి మీరు రెగ్యులర్గా యూజ్ చేసే శారీస్ లాగా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది. థ్రెడ్ వీవెన్ బార్డర్స్ విత్ మీకు middle part of the sari అంతా ప్రింటెడ్స్. బ్లౌజ్ కూడా మీకు ఫ్యాబ్రిక్ బాగుంది, కాటనే ఉంటుందండి మీకు శారీ అంతా కూడా. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి, so sea green colour borders. Sari అంతా కూడా మీకు బ్లూ కలర్ అంటే ఇటానిక్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ డార్క్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ బ్లౌజ్ చూడండి మీకు ఈ శారీలో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ప్రతి బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ వస్తుంది. పైట్ చెంగు మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు డార్క్ మస్టర్డ్ కాంబినేషన్ విత్ మీకు బోర్డర్ వచ్చేసి డార్క్ పర్పుల్ కాంబినేషన్ ఉంది. ఇవి మీకు డీటెయిల్స్ కానీ డిజైన్స్ క్లియర్గా చూడాలనుకుంటే ఫొటోస్ అడగండి, ఫొటోస్లో క్లియర్గా చూడొచ్చు ఇంకా మీకు డిజైన్స్. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ కొరియర్స్ కూడా మీకు డెలివరీ are DTDC couriers నుంచి చేస్తాం. ఒకవేళ ఈ 2 కొరియర్స్ మీ ఏరియాకి అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. ఇంకో కలర్, వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి డిజైన్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అంటే మీకు ఒక క్లారిటీ ఉంటుంది డిజైన్స్లో. అండ్ ఇవన్నీ కూడా మీరు భవన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. పళ్ళు ఇలా వస్తుందండి. అండ్ రెడ్ కలర్, మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ మీకు green colour border, dark green colour border వచ్చింది శారీ. అండ్ బ్లౌజెస్ కూడా చూడండి ఇలా వచ్చాయి. బ్లౌజెస్లో కూడా మీకు thread weaving border, small border వస్తుంది. పైచింగ్ ఇలాగా. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ లాస్ట్ కలర్, ఈ కాంబినేషన్ ఈ మోడల్లో మాత్రం. అండ్ ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ శారీస్ చూపించాము కాటన్లోనే. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. మీకు ఒకవేళ ఆ శారీస్ నచ్చినా అవి కూడా ఆర్డర్స్ తీసుకోవచ్చు మీరు. పైచింగ్ ఇలాగా 760 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీస్ అండి. చాలామంది గ్రే కలర్ కాంబినేషన్స్ అడుగుతున్నారు. అంటే మాకు గ్రే కలర్స్లో ఎక్కువ కావాలి, డిజైన్స్ ఎక్కువ చూపించండి అని అడుగుతున్నారు. మీకు ఇప్పుడు చూపించే డిజైన్స్ అన్ని గ్రే కలర్ కాంబినేషన్స్ వస్తాయి with borders, 2 borders, same borders, అది కూడా బ్లాక్ కలర్ బార్డర్స్ వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ 80 సెంటీమీటర్స్ చూడండి, మీకు ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ మొత్తం ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. పైచింగ్ 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూద్దామండి. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, dark red colour combination border వచ్చింది. శారీ ఏమో గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. మొత్తం మీకు డిజైన్స్ చేంజ్ అవుతాయి శారీలో, బట్ బార్డర్ కలర్స్ మీ కాంబినేషన్స్ మాత్రం చేంజ్ అవుతుంటుంది కలర్ కాంబినేషన్స్తో. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, రెడ్ కలర్ మీకు, అంటే బార్డర్ ఏ కాంబినేషన్ వచ్చిందో అదే కాంబినేషన్లో మీకు బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. మీరు భావన హ్యాండ్లూమ్స్ డిజైన్స్ ఎక్కువగా చూడాలి, కలెక్షన్స్ చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు గద్వాల్ శారీస్ నుంచి ప్రింటెడ్ శారీస్ వరకు ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. అండ్ మీరు వెబ్సైట్ నుంచి కూడా మా శారీస్ ఆర్డర్స్ తీసుకోవచ్చండి. అండ్ ఇంకో కలర్ కాంబినేషన్, సో ఈ డిజైన్ కూడా బాగుంది. ఇలా ఎప్పటికప్పుడు మీకు కాటన్ శారీస్ కలెక్షన్లోనే ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. అండ్ మీకు పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. మీకు ఈ శారీ షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. ఎవరైతే గ్రే కలర్స్ కాంబినేషన్స్లో శారీస్ కావాలని అడుగుతున్నారో మీకైతే ఈ శారీస్ సూటబుల్ శారీస్. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పైచింగ్ చూపిస్తాను. అండ్ పళ్ళు మీకు 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి, so grey and red colour combination. And ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను, బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు ఆల్ ఓవర్ ఇండియా అండి. ఇండియాలో ఎక్కడికి పంపించాలన్న శారీస్ షిప్పింగ్ మాత్రం ఉండదు, ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination grey colour sari with black colour border and blouse combination మీకు 80 సెంటీమీటర్స్ వస్తుంది. అండ్ పైచింగ్ చూద్దాం. సో ఈ శారీకి పైచింగ్ ఇలా వస్తుంది. వీటి prices 799 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful grey cotton sarees and printed designs నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.